Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో నుండి ధ్యానించుకుందాము. నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. మనము దేవుని అడుగుచున్నాము గనుక మనము అడిగిన వాటిని పొంది ఉన్నామని నమ్మాలి. అప్పుడే సమస్తము సాధ్యములై ఉంటాయి. కాబట్టి మనము దేవుని యందు, యేసుక్రీస్తు యందు నమ్మిక ఉంచాలి. మనలో అపనమ్మకమున్న ఎడల, అవిశ్వాసమున్న ఎడల మనము భ్రష్టులముగా ఎంచబడతాము. కాబట్టి దేవుని యందు మనము నమ్మిక ఉంచినట్లయితే మనకు సమస్తము కూడా సాధ్యమై ఉన్నవి. మన క్రియలు ఎందుకు జరగటం లేదు? మనము ప్రార్థన చేస్తున్నాము కానీ నామమాత్రముగానే చేస్తున్నాము. మీరు నన్ను దేనినైతే అడిగి ఉన్నారో వాటిని పొంది ఉన్నారని నమ్ముడని ప్రభు అయిన క్రీస్తు వారు సెలవిచ్చి ఉన్నారు కదా. మనము నమ్ముచున్నామా? నామమాత్రముగా ప్రార్థన చేసి మనము దేవు దేవునిని దూషిస్తున్నాము. ఆత్మతోనూ సత్యముతోనూ మనస్సుతోనూ మనము ఆరాధన చేయాలి కదా. మనము అడిగిన వాటిని పొంది ఉన్నామని నమ్మితే, నమ్మిక విశ్వాసం ఉంచిన ఎడల మనకు సమస్తము సాధ్యమై ఉంటాయి. మనకు మించిన శ్రీమంతులు ఎవరున్నారు? మనకు మించిన ఐశ్వర్యవంతులు, జ్ఞానవంతులు ఎవరున్నారు? ఎందుకంటే జ్ఞానమునిచ్చిన దేవుడు, ఐశ్వర్యమునిచ్చిన దేవుడు, శ్రీమంతుడైన దేవుడు మనతో మనలో ఉండగా మనము దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే మనకు సమస్తము సాధ్యములై ఉన్నవి. ఆమెన్. కాబట్టి నేను ప్రభు అయిన క్రీస్తు వారిని కలిగి ఉన్నాను కనుక నేను ఈ విధముగా చెప్పుచున్నాను, God is my strength. ప్రభు అయిన క్రీస్తు వారే నా విస్తరణ, విస్తీర్ణము, నా బలము, శక్తి అయి ఉన్నాడని నేను గర్వ నేను నిశ్చయముగా అతిశయముతో చెప్పుచున్నాను. God is my strength. నేనేమై ఉన్నానో అది నా ప్రభు వలనే అయ్యి ఉన్నాను. నేను నా బలము ప్రభువై ఉన్నాడు, నా విస్తీర్ణము ప్రభువై ఉన్నాడు, నా సర్వస్వము ప్రభు అయి ఉన్నాడని నేను చాటి చెప్పగలను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, సమస్తము చేయగలిగినటువంటి క్రీస్తును కలిగి ఉన్నటువంటి మనము ఈ విధముగా చెప్పాలి, God is my strength. దేవుడే నాకు బలమై ఉన్నాడు, శక్తి అయి ఉన్నాడు, నా విస్తీర్ణమై ఉన్నాడు, నా విస్తరణ అయి ఉన్నాడని మనము అతిశయముగా చెప్పగలగాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నమ్మకమైన దేవుడు, సర్వసృష్టిని సృష్టించిన సృష్టికర్త మనకు బలమైనప్పుడు, ఆయనను మనము అంగీకరించినప్పుడు, ఆయనను మనము ధరించుకొనినప్పుడు, ఆయనను పోలి జీవించినప్పుడు మనకు ఏదియూ కూడా కొదువై ఉండదు. కాబట్టి మనము దేవుని యందు నమ్మిక ఉంచిన ఎడల సమస్తము మనకు సాధ్యములై ఉన్నవి. ఈయన మన విస్తీర్ణమై ఉన్నాడు, మన విస్తరణై ఉన్నాడు, మన బలమై ఉన్నాడు, మన శక్తి అయి ఉన్నాడు, మన శైలమై ఉన్నాడు, మన కోట అయి కొండ అయి ఉన్నాడు, మన ఆశ్రయ దుర్గమై ఉన్నాడు. కాబట్టి మనం ఇలా చెప్పగలము, God is my strength. Amen. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ మార్గములను యెహోవాకు అప్పగించిన ఎడల ఆయన నీ కార్యము నెరవేర్చే దేవునిగా ఉన్నాడు. నీవు ఎట్టి మార్గములో ఉన్నావు? నీవు లోక సంబంధమైన ఆచార మార్గములో ఉన్నావా? లేదా లోక సంబంధమైనటువంటి ఆ పాపములో ఉన్నావా? అట్టి మార్గములను నీవు విడిచిపెట్టి నీ మార్గములను దేవునికి అప్పగించాలి. ప్రభువా, నా మార్గములో నీవుండయ్యా, నా రాకపోకల యందు నీవుండయ్యా, నాతో నాలో నీవుండయ్యా, నీ సన్నిధి నాలో ఉంచయ్యా నీవు అని ప్రార్థన చేసిన ఎడల, దేవునికి నీ మార్గములను అప్పగించిన ఎడల ఆయన నీ కార్యము ఏదైనా సరే ఆయన నెరవేర్చే దేవునిగా ఉన్నాడు. ఎందుకంటే ఈయనకు సమస్తము సాధ్యమే కనుక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన మార్గములను దేవుని చిత్తమునకు అప్పగించిన ఎడల ఆయన మన కార్యము నెరవేర్చే వాడిగా ఉన్నాడు. నీ కార్యము ఎలాంటిదైనా సరే నీవు మనుషులకు నీ మార్గములను అప్పగించకూడదు. వేశ్యలకు నీ మార్గములను అప్పగించకూడదు. పాపమునకు నీ మార్గమును అప్పగించకూడదు. నీ మార్గములను దేవుడైన యెహోవాకు అప్పగించిన యెడల నీ కార్యము ఏదైనా సరే ఆయన నే నెరవేర్చి సఫలపరిచే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, లోకరక్షకుడు పరలోక రాజ్యముని ఇచ్చుటకు మరల రాబోచున్నటువంటి ఈయన గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉండగా, లోకంలో ఉన్న వానికంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు కనుక మనం అతి అతిశయముగా చెప్పగలిగి ఉండాలి. నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను కనుక నాకు సమస్తము సాధ్యమే. God is my strength అని చెప్పగలగాలి. నా మార్గములను నా మార్గములను యెహోవాకు అప్పగించి ఉన్నాను కనుక నా కార్యమును సఫలపరిచే దేవుడు అని నిశ్చయముగా మనము చెప్పగలిగిన నాడు పరిశుద్ధులముగా జీవించగలము. ఆమెన్.